సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఈ ఫోటో మీకు గుర్తు ఉందా? మన ప్రధాని మోడీజీ SCO meeting కోసం చైనా వెళ్ళినప్పటి ఫోటో. అప్పుడు పుతిన్ కారులో హోటల్ బయట ఉండి మోడీకి ఫోన్ చేసి బయటకు రమ్మని పిలిచి ఒక 10 నిమిషాలు కారులోనే వెయిట్ చేసి మోడీజీ వచ్చాక ఒక 45 నిమిషాలు ఇటు అటు కారులోనే తిప్పుతూ ఏదో అంతర్గత రహస్యాలు మాట్లాడుకున్నట్టుగా బయటకు కలర్ ఇచ్చారు. అసలు విషయం ఏమిటంటే, హోల్డ్ your heart, మన ప్రధానిపై హత్యాయత్నం జరిగింది. షాక్ అయ్యారా? నేను ఇది జరిగిన మరునాడే, ఇక్కడ నేను అంటే వ్యాస రచయిత కావచ్చు, ఫేస్బుక్లో అయితే తుకారం గారి ఫేస్బుక్ నుండి సేకరించాను. నేను ఇది జరిగిన మరునాడే విషయం చదివి పోస్ట్ పెడదామనుకున్నాను. కానీ సున్నితమైన విషయం ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకున్నాకే రాయాలని ఆగిపోయాను. ఇప్పుడు 5-6 సార్లు నిర్ధారించుకున్నాక రాస్తున్నాను. సరే, ఎవరు మన ప్రధానిని రూపుమాపే ప్రయత్నం చేశారు? ఇంకెవరు? CIA గాళ్ళు. భారత్, రష్యా, చైనా ఒకటవడం భరించలేని యుఎస్ డీప్ స్టేట్ ఈ హత్యాయత్నానికి తెరలేపింది. ఇందులో చైనాను ఇరికించాలని ప్లాన్ చేసింది. కానీ kgb, రాలు కలిసి ఆ ఆటలు సాగనివ్వలేదు. చైనా కూడా మనకు సహాయపడి మోడీజీని బయటపడేలా చేసింది. మోడీజీకి ఆహారంలో విషాన్ని కలిపి చంపాలని tashkent 2 ప్లాన్ చేసింది CIA. కానీ విషయాన్ని గ్రహించిన kgb పుతిన్ని అలర్ట్ చేసింది. పుతిన్ వెంటనే రంగంలోకి దిగి మోడీజీని అర్జెంటుగా బయటకు పిలిచి తన కారులో ఒక 45 నిమిషాలు అటు ఇటు తిప్పుతూ హత్యాయత్నాన్ని విఫలం చేసి అసలు ఆ హోటల్లో మోడీజీ ఏమీ తినకుండా జాగ్రత్త పడటం జరిగింది. We are all very much indebted to the Russian president. తర్వాత మోడీజీ భారత్ వచ్చాక ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఉండగా శ్రోతలు చప్పట్లు కొడుతుంటే మోడీజీ అడిగారు, నేను వెళ్ళినందుకు చప్పట్లా, తిరిగి వచ్చినందుకు చప్పట్లా, ఎందుకు కొట్టారు అని అడగటం గుర్తుకు తెచ్చుకోండి. ఆ మరునాడే బంగ్లాదేశ్లోని ఒక హోటల్లో యుఎస్ స్పెషల్ ఫోర్సెస్కు చెందిన ఒక అధికారి అనుమానాస్పద పరిస్థితులలో మరణించడం, ఢాకా పోలీసులు యుఎస్ ఎంబసీకి తెలియజేసే లోపే ఎంబసీ అధికారులు శవాన్ని తీసుకెళ్లిపోవడం, పోస్ట్ మార్టం, విచారణ ఇవేవీ జరగనివ్వకపోవడం గుర్తుకొచ్చాయా? ఇప్పుడు భారత్ కసి తీర్చుకుంది. ఎలా అంటారా? ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి భారత్ రావడం, వ్యాపార ఒప్పందాలు ఇవన్నీ సరే, తెర వెనుక చాలా జరిగిపోయాయి. ఇక మిగిలిన సినిమా వెండి తెరపై చూడవలసినదే. ఇట్లు డాక్టర్ తుకారాం. ముఖర్జీ గారు తమ పోస్ట్లో చిన్న మాట రాశారు. modi గారిపై ఐఎస్ఐ కుట్ర, ఢాకాలోనే గుర్తించి ఐఎస్ఐ ఏజెంట్ను 72 మంది కన్యల వద్దకు పంపేసిన గుర్తు తెలియని వ్యక్తులు. గమనిక, ఈసారి తుపాకులు వాడకుండా అదనపు సమాచారం. ఈ కారణంగానే ఇటీవల మలేషియా వెళ్లాల్సిన modi గారు అక్కడి కార్యక్రమంలో ఢిల్లీ నుండి వర్చువల్గా పాల్గొన్నారు. brahmos క్షిపణి రీసెర్చ్లో పనిచేస్తున్న 30 సంవత్సరాల యువ శాస్త్రవేత్త ఆకాష్ దీప్ గుప్తా లక్నోలో ఆకస్మిక అనుమానాస్పద మృతి, పోస్ట్మార్టం నివేదిక కోసం నిరీక్షిస్తున్న కేంద్రం. కరుణాకర్ బూడూరు గారు ఫేస్బుక్లో రాసిన మాట, బంగ్లాదేశ్లో రహస్య యుద్ధం, modi గారిపై హత్యాయత్నం ప్లానింగ్ జరిగినట్లు సోషల్ మీడియాలో కొన్ని కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. ఆ కుట్ర వెనుక కీలక పాత్ర పోషించడానికి అమెరికా CIA operative operations నుంచి CIA operative Terence Arvelle Jackson బంగ్లాదేశ్కి వచ్చాడని వార్తలు వెలువడ్డాయి. ఈ సమాచారం తెలుసుకున్న భారత గూఢచార సంస్థ raw అతన్ని గుర్తించి ఢాకాలోని షెరాటన్ హోటల్లో న్యూట్రలైజ్ చేసిందని మరో సంచలన కథనం ప్రచారం అవుతోంది. ఇంతలోనే అదే షెరాటన్ హోటల్లో పాకిస్తాన్కి చెందిన టాప్ ఐఎస్ఐ ఏజెంట్ మృతి చెందడం ఈ మొత్తం వ్యవహారానికి మరింత బలం చేకూర్చింది. CIA ఏజెంట్ అనుమానాస్పద మరణం తర్వాత ఐఎస్ఐ ఏజెంట్ హఠాత్తుగా మృతి చెందడం, ఇవన్నీ కలిపి చూస్తే బంగ్లాదేశ్ నేలపై ఏదో ఒక రహస్య నిఘా యుద్ధం జరుగుతోందా? భారత్ మాతాకి జై.